హాయ్ అండి అందరికీ, welcome to my channel Ashusagar vlogs. ఇవాళ ఏంటి స్పెషల్ అంటే రాఖీ పండుగ కదా, అందుకనేసి మేము కూడా రాఖీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చూడండి వీడియో ఎలా ఉందో లాస్ట్ వరకు.
పెట్టుకొని చేసింది. ఏందమ్మా నక్క పెట్టిన పో నీకు.
స్టవ్ బంద్ చేసి రాపో, స్టవ్ బంద్ చేసి. నేను నలభై రూపాయలకు ఒకటి తెచ్చింది.
కడతారా? ఇయ్యా.
ఇవి కాదు, స్టోన్లు అవి.
ఇటు ఇటు
ఇక వచ్చినాయి తమ్ముడు తీసింది.
నేను తెచ్చింది నలభై.
ఫోటోల ప్యాకెటే చేపిస్తామని అనుకున్నా కానీ
ఉమ్.
వీలు కానీ
అట్లా కూడా చేస్తారా?
ఆ, పొద్దుగాల చెప్తే సాయంత్రం ఇస్తారట అది.
వామ్మో. ఉమ్. అది నిన్న చల్లేదే, అటు పోయిర్రు పెండ్లి అట పోసన్న బిడ్డది.
ఉమ్. అగో మళ్ళీ రాగానే ఆరు గంటలకు ఫోన్ చేసింది అంట. ఏడు మళ్ళీ మొక్క మా మార్చుకున్నారు మాట అని నేను అనబోతు.
చెప్పు, జీవితాంతం నాతో రక్షణగా ఉండాలి చెప్పు.
నాకు అనరాదు.
రక్త బంధం సంబంధం
అంతే.
నేను మీ సెంటర్
అయ్యో ఏం చేస్తా?
ఏ కష్టం వచ్చినా నాకు తోడుగా ఉండాలను అను.
ఉండాలి.
హ్యాపీ రాఖీ అని చేయి షేకండి.
చించు చించు
అట్లే దాన్ని పెట్టినాక
రెండు రెండు
చించు
కొరికినాక మళ్ళీ దాన్ని
కాదు చించి.
చించు రాసింది కదా.
లడ్డు తిరుగుతలేదా?
ఉడకలేదా? బంద్ చేసినావా?
ఆ.
దాన్ని పెట్టేదానికి ఆ, పెట్టు. నువ్వు ఇంత పెట్టు.
తమ్ముడు పెట్టు పెట్టు చూస్తుందా నాకు లడ్డు మెల్లగా.
చించుతాను.
లడ్డు పెట్టాడు కూడా అతనే.
ఆ, ఆ, అట్లా.
నీకో నీకు పెడతా.
ఏమన్నా చీ- చీర తెచ్చినా నిన్నటి?
మమ్మీ లెవెల్ తీసి తీస్తాను.
పంపిస్తా.
ఒక్కళ్ళు వస్తే చాలుగా అందులో అయిపోయి. మనవి చూసేటోళ్ళు ఇల్లే చూస్తారు, ఇల్లే చూసేటోళ్ళు మనవి చూస్తారు.
దారంతా మంచిగా గట్టిగా ఉంచుకోతాము.
పోయిన సంవత్సరం కట్టినవి కూడా ఉన్నాయి వాళ్ళ కవర్ల, అట్లనే ఉన్నాయి.
ఆ! అవును. పండుకో ఒకసారి చేయబట్టుకున్నట్టు పెట్టు. హాఫ్ హాఫ్. డాడీ కొంచెం.
కొంచెం ఇట్లా
మీ అత్తమ్మ మంచిగా దిగి
ఆ, నిన్ను కూడా మంచిగా తీసిన.
అయ్యో గట్టనే పట్టుకున్నావా?
ఏం కాదు. ఇప్పుడు
ఏ కష్టం వచ్చినా తోడు నీడగా ఉండేదే అన్న
ఏ కష్టం వచ్చినా తోడు నీడగా ఉండేదే అన్న తమ్ముల అనుబంధం, రక్త సంబంధం.
అక్క అక్క తమ్ముల అక్క
అక్క త-
అక్క తమ్ముల అనుబంధం, రక్త
ఆ.
అన్న చెల్లెళ్ళ.
సంబంధం. అన్న చెల్లెల అనుబంధం, రక్త సంబంధం.
మా తమ్ముడు అంటే మాకు చాలా ఇష్టం.
తమ్ముడు అంటే మాకు చాలా ఇష్టం.
ఐదుగురు ఐదుగురు పొత్తుల ఐదుగురు పొత్తుల ఒక తమ్ముడు.
ఒక్క తమ్ముడు, ఐదుగురు పొత్తులు ఒక్క తమ్ముడు.
నువ్వు ఆగు, గిటు ఉంటుంది అటువా.
తమ్ముడు అంటే ప్రాణం మాకు.
మా తమ్ముడు హీరో.
హీరో బాలకృష్ణ హీరో మా తమ్ముడు అంటే.
రాకెట్ల కాడికి కూడా పోయి, రాకెట్ల కాడికి పోయి మా తమ్ముడికి పెద్ద రాఖీ అంటాంది.
ఎప్పటికి ఇట్నే ఉండాలి మంచిగా.
Super family.
రారిద్దరు ఎట్లా రారిద్దరు
ఎందుకు పెట్టు పాపం,
దా.
ఏ కాలు మొక్కాలే.
ఎందుకు చల్లగా ఉండాలి నూరేళ్ళు.
దా నువ్వు నువ్వు పడతలే.
ఇక్కడ పడుతుందా? ఇట్లా పట్టుకున్నప్పుడు ఒకసారి
మీ అమ్మ మీ అమ్మ మీ
ఉమ్,
ఇగో
అమ్మ
ఆగా ఆగా, దండం పెట్టుకుంటారు.
నువ్వు ఏడుండు, ఇట్లా అనుండ్రు మీరు కానీ
అబ్బా కనబడతలే.
కనబడతలేదా?
ఉమ్, ఉమ్. పెట్టి చేయి పెట్టి మంచిగా.
తల మీద పెట్టు.
ఉమ్. Okay done.
ఏది లైట్ వచ్చిందా? కనబడతారు మంచిగా. కలర్ కలర్ ఫుల్ కనబడుతుంది. ఎట్లా? నువ్వు కూడా అటు నువ్వు కూడా.
మంచిగా వస్తుంది నీట్గా.
ఇటు దగ్గర.
మేము తెలంగాణ వాళ్ళం. అన్న తమ్ముళ్ళు లేకుంటే డాడీకి కూడా కట్టుకుంటాం రా.
డాడీకి రా. ఆ.
నువ్వు అను అన్న తమ్ముళ్ళు లేకుంటే డాడీకి కట్టుకుంటాం.
మేము తెలంగాణ వాళ్ళం, అన్నదమ్ములు లేకపోయినా మా డాడీకి రాఖీ కడతాం. ఎందుకు అంటే రక్షణ కోసం.
అవును.
Happy Rakhi daddy.
ఈ ఈ నెల లడ్డూలు కొడతారు మరి.
అలా చక్కెర పోస్తాను.
అటు పోతారా కిందికి?
ఏం కాదు, ఏ టైంలో పోతుంది?
గీడనా?
రాయసక్కోళ్ళ ఇంటికా?
వీడు కూడా పోయినట్టున్నది కాదే.
చేయి చూపెట్టు.
అడ్డం తిరిగినాయి.
మస్తు కనపడుతుంది.
చాలు.
ఇగో చూడు.
Happy Rakhi mummy.
Same to you నాన్న.
పోతాను పాపం పోయి చేసి పోతాను అనుకున్నా కానీ వాళ్ళ తమ్ముడు ఎప్పుడు వస్తాడు కానీ పోను రేపు అనుకోలేదు.
పెట్టు మమ్మీ, పెట్టు.
మంచిగా ఉంది కానీ తెలియదు కదా. గ్రీన్ కలర్ తీసుకో, మగ్గం వరకు మంచిగా ఉంటుంది.
Bye.
Happy Rakhi.
Happy Rakhi.
Happy Rakhi. అంత లైట్యా?
లైట్ వాటర్.
ఎప్పటికీ అక్క చెల్లెలు ఉండాలి.
జరుగు డాడీ.
మా మరదలు ఆడబిడ్డలు ఇట్లనే ఉండాలి, కలిసి ఉండాలి.
మాడబిడ్డలు అంటే మాకు ప్రాణం.
మా మరదలు అంటే ఒక్క మరదలు అంటే ప్రాణం మాకు.
అవును,
ఎటు పోయినా వచ్చినా కానీ అక్క చెల్లెలు రోజులు ఉండాలి మేము.
మాడబిడ్డలు అయితే పోయినప్పుడు సూపర్గా చూసుకుంటారు. అట్లా మేము కూడా అట్లా చూసుకోవాలి.
ఎప్పటికి కలిసి ఉండాలి ఇట్లనే.
Happy Rakhi.
Happy Rakhi, happy Rakhi, happy Rakhi.
Happy Rakhi. ఇట్లా happy Rakhi.
అటు కూడా
Happy Rakhi.
Happy Rakhi.
happy Rakhi, happy Rakhi,
Happy Rakhi.
Happy Rakhi.
మళ్ళా
happy
Happy Rakhi.
Happy Rakhi.
Rakhi.
Rakhi video నచ్చిన వాళ్ళు లైక్ చేయండి.
Subscribe చేసుకోండి.
video ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.